Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని రోజులుగా వర్షాలు అయితే పడుతున్నాయండి. అయితే ఇప్పుడే మనకి వాతావరణ శాఖ నుంచి అయితే కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మరి కొన్ని జిల్లాల్లో అయితే మరో 4 రోజుల పాటు అయితే ఇక్కడ వర్షాలు పడతాయని అయితే పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా ఋతుపవనాల విషయాలపైన ఋతుపవనంకి సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. మనకి ఈసారి అయితే ఋతుపవనాలకు సంబంధించి కూడా ముందుగా వచ్చేస్తే కనుక వర్షాలు కూడా త్వరగా పడే అవకాశం అయితే ఉంటుందండి. భిన్న వాతావరణ పరిస్థితులను ఎదుర్కొంటున్న తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఐఎండి గుడ్ న్యూస్ చెప్పింది. మరో 4 రోజుల్లో నైరుతి ఋతుపవనాలు అండమాన్ తీరాన్ని తాకుతాయని తెలిపింది. మరోవైపు ద్రోణి ప్రభావంతో 4 రోజుల్లో ఏపీలో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. మరి చూశారు కదండి, ఇక్కడ మరో 4 రోజుల పాటు అయితే ఇక్కడ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి అన్నారండి. అయితే మనకి ఇవాళ చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో కూడా ఇక్కడ వర్షాలు అయితే పడతారని పేర్కొన్నారు. అదేవిధంగా ఇక్కడ నైరుతి ఋతుపవనాలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్లయితే ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. ఇక్కడ మనకి త్వరగా ఈసారి అయితే నైరుతి ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ మరో 4 రోజుల పాటు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే పడతాయండి. సో ఏపీలో ముఖ్యంగా ఈ యొక్క జిల్లాలో అయితే కొన్ని రోజులుగా అయితే వర్షాలు అయితే పడుతున్నాయండి. సో మనకి ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ నాకు కూడా షేర్ చేయండి.